కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న తీరును ప్రజలు గమనిస్తున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఉపాధి హామీ పథకాన్ని వెనుకేసుకొచ్చేలా మాట్లాడ్డం సరికాదని విమర్శించారు. జాతిపిత మహాత్మా గాంధీ పేరును తొలగించడం, ఉపాధి హామీ పథకాన్ని లేకుండా చేయాలని నిర్ణయాలు తీసుకోవటం ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. దీనిపై పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని హెచ్చరించారు.
ప్రజలు గమనిస్తా ఉన్నారు. గాంధీ కుటుంబాన్ని, గాంధీ పేరును మరిపేయాలనో చరిత్రను వక్రభాష్యం చెప్పాలనో ప్రయత్నం చేస్తే అది అసాధ్యం. తాత్కాలికంగా ఎవరైనా భక్తులు రాముడు దేవుడుకు సంబంధించిన అంశం లేకుండా బతకలేని బీజేపీ ఆఖరికి మహాత్మా గాంధీ గారి పేరు తొలగించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ శాసనసభ తీర్మానం చేసినాం. ఊరూర్లా సంక్రాంతి పండుగ పూట మరొక్కసారి తెలంగాణ యావత్ గ్రామ సర్పంచుల విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఉపాధి హామీ పథకం గ్రామీణ అభివృద్ధికి ఒక పెద్ద సపోర్టు. అటువంటి గ్రామీణ ఉపాధి పథకాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లింక్ చేసి పేరు మార్చి పనుల విధానంలో మార్పు చేసి మొత్తానికి పథకానికి ఎసరు పెట్టే ప్రయత్నం చేస్తారు. దీని పట్ల అందరూ అప్రమత్తంగా ఉండి కేంద్రాన్ని డిమాండ్ చేస్తూ తీర్మానాలు చేయాల్సిందే ఈ సందర్భంగా కోరుతాను.